అంతం, మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. మతోన్మాదం అంతం, సిజేఏసి పంతం. మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. Christian Joint Action Committee C J A C నుండి మీ Reverend Bishop Doctor Joshua Daniel Chegudi జాతీయ అధ్యక్షులు. ఈ వీడియోని మాట్లాడటానికి ముఖ్య కారణం గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు గడిచిన కొన్ని రోజుల క్రితం ఆర్ఎస్ఎస్ గురించి మాట్లాడుతూ వారు ఆర్ఎస్ఎస్ని ఆకాశానికి ఎత్తడం జరిగింది. తదుపరి ఇదే విషయం మీద చాలా మీడియాస్ కూడా స్పందించాయి. మరలా ఈరోజు గడిచిన కొన్ని గంటల క్రితం ఒక లేటెస్ట్ న్యూస్ కూడా వచ్చింది. ఏమిటంటే ఆర్ఎస్ఎస్ గురించి రాస్తూ ఓ దాని మీద ఉన్న బ్యాన్ని ఎత్తేసినట్లు ఒక వార్త వైరల్ అవుతుంది. ఆ విషయాన్ని కూడా మీ ముందుకు తీసుకొస్తాను. కొద్దిగా ఈ విషయాన్ని కొంచెం నేను ఒక ఆధారాన్ని తీసేలోపు మీరు కూడా ఈలోపు ఈ వీడియోని కొంతమందికి షేర్ చేయాలని కూడా ప్రభు పేరట నేను కోరుతున్నాను. మొదటగా అసలు పవన్ కళ్యాణ్ గారు ఆర్ఎస్ఎస్ గురించి ఏం మాట్లాడారో మనం విన్న తర్వాత మిగతా విషయాల్లోనికి మనం వెళ్దాం. మీరందరూ కూడా మర్చిపోకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా వీడియో షేర్ చేయాలని కూడా నేను కోరుతున్నాను. దేశం మీద కుట్ర జరిగే
ప్రధానమంత్రి గారు మన అందరూ అడుగుతున్నారు, మీరు పార్లమెంట్లో మీరు కూర్చొని క్యాబినెట్ ఇక్కడ దాకా వచ్చి నిలబడ్డాను అంటే, ప్రధానమంత్రి గారు మన అందరూ అడుగుతున్నారు, మీరు పార్లమెంట్లో మీరు కూర్చొని క్యాబినెట్ ర్యాంక్ తీసేసుకోవచ్చు కదా. అది నేను ట్రాన్సాక్షన్ కాదు, నాకు నాకు దేశం మీద ఇష్టం, నాకు నాకు నచ్చిన నాయకుడు, మనకు నచ్చిన పార్టీ బీజేపీ తెలియదు తప్ప కూర్చోబెట్టి నేను ఈ పదవి నేను మీకు చేశాను కాబట్టి నాకు ఒక ట్రాన్సాక్షనల్ బేసిస్ మీద నేను రాజకీయం చేయను. సో మీరు కూడా ఆ విధానంలో ఉండాలని కోరుకున్నాను. ఎందుకంటే మీలాగా ఉంటేనే పార్టీకి నిలబడతాం. నేను చూస్తే భారతీయ జనతా పార్టీ విధి విధానాలు చూసి నేర్చుకోవాలి, చాలా నేర్చుకోవాలి మనం. ఆర్ఎస్ఎస్లో ఒక ఫ్లోట్ చేసిన ఒక పార్టీ అది. సంఘ్ నుంచి చాలా మంది నాయకులు వచ్చి నిస్వార్థంగా చేసి వెళ్ళిపోతారు. వాళ్ళు ఏం వాళ్ళు గుర్తింపు కూడా ఉండదు. జనరల్ సెక్రటరీ అవుతారు, నెక్స్ట్ మినిట్లో వాళ్ళకి మళ్ళీ కార్యకర్తలు వెళ్ళిపోతారు. Of course that's great organization like R S S. కానీ దాని నుంచి స్ఫూర్తి తీసుకుంటాం మనం.
వాళ్ళు ఎంతసేపు ఆర్ఎస్ఎస్ ఎంతసేపు దేశం, సమాజం, దేశ సమగ్రత మీద ఉంటారు తప్ప వాళ్ళు చాలా నిస్వార్థంగా ఉంటారు, చాలా నిస్వార్థంగా ఉంటారు. ఎంతో కొంత వారి నుంచి ప్రేరణ తీసుకొని మనం కూడా నిస్వార్థంగా పదవులు వస్తే ఖచ్చితంగా మీకు వస్తాయి, తీసుకోండి. పదవి లేనప్పుడు కూడా
సౌండ్ వస్తుందండి? Praise the lord. ఎవరన్నా ఒకరు కామెంట్ పెట్టగలరు దయతో. సౌండ్ వస్తుందా ఇప్పుడు? Okay, thank you. ఇందాక పవన్ కళ్యాణ్ గారి మాటలు విన్నారా? వినపడినాయా? ఇందాక మనం పవన్ కళ్యాణ్ గారి మాటలు నేను మీకు వినిపించా, వినపడ్డాయా? ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాటలు మీకు వినపడితే పవన్ కళ్యాణ్ గారి మాటలు వినపడ్డాయని టైప్ చేయండి దయతో. Okay, thank you. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాటలు సందర్భాన్ని మనం గమనిస్తే, వారు ఒక పార్టీ, వారి యొక్క పార్టీ క్యాడర్తో, పార్టీ కార్యకర్తలతో, పార్టీ నాయకులతో మాట్లాడుతూ, పార్టీ క్యాడరు, పార్టీ కోసం కష్టపడి పనిచేసిన ఆ నాయకులు ఎవరైతే ఉన్నారో వారు పదవులు ఆశించారు. ఈ పదవులు ఆశించినప్పుడు అందరికీ పదవులు ఇవ్వలేను కాబట్టి కొందరికే ఆ పదవులు వస్తాయి కాబట్టి, ఎందుకంటే మనం కూటమిలో ఉన్నాం కాబట్టి ఏ పదవులైనా మూడు పార్టీల వారు తీసుకోవాలి కాబట్టి మరి కొంతమందికి పార్టీలు పదవులు రావచ్చు, కొంతమందికి వివిధ హోదాకు సంబంధించిన పదవులు రావచ్చు. ఏ పదవి వచ్చినా రాకపోయినా మీరు మాత్రం పార్టీకి పనిచేయండి, ఇందులో మనం ఆర్ఎస్ఎస్ని స్ఫూర్తి తీసుకోవచ్చు అని వారు మాట్లాడారు. ఆర్ఎస్ఎస్ దాని విధి విధానాలు ఎలా ఉంటాయి అంటే, ఒక వ్యక్తిని ఒక క్యాడర్కి నియమిస్తే ఆ క్యాడర్ కొరకు పనిచేస్తారు, తర్వాత ఆ వ్యక్తిని ఆ క్యాడర్ నుండి తీసివేస్తే అదే రీతిగా పనిచేస్తారు అని వారు మాట్లాడటం జరిగింది. అంటే ఆర్ఎస్ఎస్లో ఉన్నది ఏమిటయ్యా అంటే, వారు అనుకున్న దేశద్రోహమైన సిద్ధాంతాల్ని, రాజ్యాంగానికి ప్రమాదమైన సిద్ధాంతాల్ని, న్యాయ వ్యవస్థకు ముప్పు ఉండే సిద్ధాంతాల్ని అమలు చేయటానికి వాళ్ళు అడ్జస్ట్ అవుతూ ఉంటారు. వాళ్ళు అన్నిటిని సద్దుమణిగి ఉండి పదవులు ఇచ్చినా ఇవ్వకపోయినా, పదవులు ఉన్నా ఉండ ఉండకపోయినా వారు అనుకున్న సిద్ధాంతం కొరకు కష్టపడి పనిచేస్తారు కాబట్టి మనము కూడా మనం అనుకున్న సిద్ధాంతాలకు అనుగుణంగా పని చేయాలనే రీతిలో వారు మాట్లాడారు. అయితే బైబిల్ ఒక మాట చెబుతుంది మనకి, తీతుకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదవ వచనం, మతభేదములు కలిగించు మనుషునికి ఒకటి రెండు సార్లు బుద్ధి చెప్పిన పిదప అట్టి మనుషుణ్ణి విసర్జించుమని లేఖనం చెప్పింది. అంటే బైబిల్ ఏం చెబుతుంది? మత భేదాలు, మత విద్వేషాలు, మత విభేదాలు కల్పించే వారికి బుద్ధి చెప్పమంటుంది, వారిని ఎదుర్కోమంటుంది, వారిని అసలు విసర్జించమని చెబుతుంది. మరి దీనిని బట్టి భారతీయులుగా తెలుగు రెండు రాష్ట్రాలలో, ప్రాముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న క్రైస్తవులు, పాస్టర్లు, దళితులు, ఎస్టీలు, ముస్లింలు ఇత్యాది అనేక మంది సెక్యులర్ భావంతో ఉండే ప్రజలందరూ కూడా ఆర్ఎస్ఎస్ అంటేనే అదొక దేశద్రోహమైన సంస్థ అని అంటారు, ప్రజలందరికీ తెలిసింది అది. ఈ దేశంలో అత్యధికంగా సెక్యులర్ భావంతో ఉన్న వాళ్ళే ఎయిటీ పర్సెంట్ ఉన్నారు. అంటే రాజ్యాంగ సంరక్షకులు, దేశ దేశంలో ఉన్న ప్రజల హక్కుల సంరక్షకులు, దేశ ప్రగతిని, దేశ పరువుని ఆకాంక్షించేవారు వాళ్ళు హిందువులా, ముస్లింలా, క్రైస్తవులు, ఇతర మతస్థులనే కాదు, ఎయిటీ పర్సెంట్ ప్రజలు సెక్యులర్ భావంతో ఉన్నారు. పైగా ఆర్ఎస్ఎస్ గురించి పవన్ కళ్యాణ్ గారికి తెలియదేం లేదు, బీజేపీ గురించి వారికి తెలియదేం లేదు. ఒకప్పుడు బీజేపీని పవన్ కళ్యాణ్ గారు తీవ్రంగా విమర్శించి బీజేపీని ఒక దేశద్రోహ పార్టీ అని అన్నారు వాళ్ళు. ఆర్ఎస్ఎస్ఏ ఒక దేశద్రోహమైన పార్టీ అని గత మూడు సంవత్సరాల క్రితం మనం ఆర్ఎస్ఎస్ని ఎదుర్కోలేమన్న రీతిలో వారు మాట్లాడారు. అలాంటి ఆ స్పృహ కలిగిన పవన్ కళ్యాణ్ గారికి మనం చెప్పవలసింది ఏముందండి?
అవసరం లేదు కదా. అంటే వారు వారు పార్టీ క్యాడర్ గురించి మాట్లాడుతున్నారు. ఒకవేళ నిజంగా ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలు బీజేపీ సిద్ధాంతాలే నచ్చి ఆ ఆ సిద్ధాంతాలే మనం ఫాలో అవ్వాలి, అమలు చేయాలి అంటే తీవ్రంగా ప్రతిఘటిస్తాం, తీవ్రంగా ఎదుర్కొంటాం. ఎందుకు? మాకు ఇక్కడ కావాల్సింది దేశ క్షేమము, దేశ ప్రజల హక్కులు, రాజ్యాంగ సంరక్షణ, న్యాయ వ్యవస్థలకున్న ఆ ఇండిపెండెంట్ యొక్క స్వభావము, దానిని అతిక్రమింపజేస్తే చూస్తూ ఊరుకోమని కూడా అందరికీ తెలుసు. ఆర్ఎస్ఎస్ రేపుల పార్టీ అని, ఒక రేపుల సంస్థ అని చాలామంది కాంగ్రెస్ పార్టీ వారు అన్నారు. ఆర్ఎస్ఎస్ ఒక తీవ్రవాద ఉగ్రవాద సంస్థ అని చాలామంది భారతీయులు అన్నారు. ఆర్ఎస్ఎస్ ఒక మడ్రిస్ట్ పా మడ్రిస్ట్ సంస్థ అని చాలామంది పెద్దలు అన్నారు. ఆర్ఎస్ఎస్ దేశ ద్రోహమైన సంస్థ అని చాలామంది దేశ ప్రజలు అన్నారు. ఆ ఆర్ఎస్ఎస్ ఒక మతోన్మాద ఆ సంస్థని ఈ దేశ ప్రజలు అన్నారు, దేశ పెద్దలు అన్నారు, కాంగ్రెస్ పార్టీ అంది. ఆర్ఎస్ఎస్ రాజ్యాంగ వ్యతిరేకమైన సంస్థని చాలామంది భారతీయులు అన్నారు. ఒక విధంగా చెబితే ఆర్ఎస్ఎస్ ఈ దేశానికి పట్టిన చీడ పీడ పురుగని, విషపురుగని, విషసర్పం అని ఈ దేశ ప్రజలు, ఈ దేశంలో ఉన్న ప్రముఖులు, దేశంలో ఉన్న పెక్కు పార్టీలు కూడా అన్నాయి. ఇందులో పవన్ కళ్యాణ్ గారికి తెలియంది ఏముంది? అయితే రీసెంట్గా మనం ఒక విషయాన్ని మర్చిపోతున్నాం. ఇది చాలా తీవ్రమైన విషయం, గుర్తుపెట్టుకోండి. ఈ ఆర్ఎస్ఎస్ని పంతొమ్మిది వందల అరవై ఆరో సంవత్సరంలో అప్పటి మన భారత హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు నిషేధించారు. గాంధీ గారు హత్య చేయబడిన తర్వాత ఆర్ఎస్ఎస్ సంస్థని దేశద్రోహ సంస్థగా, ఒక మడ్రిస్టు సంస్థగా, ఒక దగాకోరు కూనీకోరు సంస్థగా, దేశ పరువును తీసే సంస్థగా, దేశానికే హానికరమైన సంస్థగా గావించి అప్పటి భారత హోంశాఖ మంత్రి శ్రీ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు అన్నారు. ఎందుకంటే మహాత్మా గాంధీ గారిని హత్య చేశారు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో. అనంతరం ఈ నిషేధాన్ని విధించడం జరిగింది. అంటే ఆర్ఎస్ఎస్ మన దేశంలో నిషే నిషేధించబడిన సంస్థ. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు, ఒక కేంద్ర ప్రభుత్వమే ఆర్ఎస్ఎస్ని నిషేధించిందంటే ఇలాంటి దుర్మార్గమైన, దేశద్రోహమైన, పార్షియన్స్ చెందిన, విదేశీకి సంబంధించిన ఈ ఆర్ఎస్ఎస్ ఈ దేశంలో బ్యాన్ చేయబడిందంటే ఇది ఎంత ప్రమాదకరమో మనకు తెలుసు. ఎంతోమంది ముస్లింలను చంపింది, ఎంతోమంది క్రైస్తవులను చంపింది, ఎంతోమంది ఎస్సీ ఎస్టీలను చంపింది, వివిధ కులాలు మతాల్లో ఉన్న వారిని చెరిచింది.
పసిపిల్లలను కూడా రేప్ చేసి చంపింది. ఈ ఆర్ఎస్ఎస్ అంటేనే ఒక మహా దుర్మార్గపు సంస్థ అని గుర్తించి పంతొమ్మిది వందల అరవై ఆరులోనే నిషేధం విధించింది. మరి ఈ నిషేధాన్ని ఈ నిషేధాన్ని జూన్ జూలై తొమ్మిదో తారీఖున బీజేపీ ప్రభుత్వం ఎత్తివేసింది. అంటే ఆర్ఎస్ఎస్ ఒక దేశద్రోహ సంస్థ కాదు, ఆర్ఎస్ఎస్ మీద కార్యకలాపాల మీద ఈ దేశంలో ఉన్న నిషేధాన్ని జూలై తొమ్మిదవ తారీఖున ఈ బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం ఆ నిషేధాన్ని ఎత్తివేసింది. ఎందుకు ఎత్తివేసి ఉండిద్ది అంటే ఇప్పుడు మరలా ఆర్ఎస్ఎస్కి లైసెన్స్ ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఆర్ఎస్ఎస్ గురించి మాట్లాడేవారిని, బీజేపీ ఎన్డీఏ కూటమిలో ఉన్నవారు ఎవరైనా వారిని వ్యతిరేకంగా మాట్లాడితే వారిని చంపటానికి, లేదా కిడ్నాప్ చేయటానికి, లేదా ధనమాన ప్రాణాలను తీయటానికి మరలా ఆర్ఎస్ఎస్కి బహిరంగంగా లైసెన్స్ ఇచ్చింది ఎన్డీఏ కూటమి. అంటే ఆర్ఎస్ఎస్ మీద ఉన్న నిషేధాన్ని ఎత్తేసి యథావిధిగా ఈ దేశంలో ఆర్ఎస్ఎస్ కార్యకలాపాలు చేసుకోవచ్చు అనే రీతిగా మరి బీజేపీ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఆర్ఎస్ఎస్ మీద ఉన్న నిషేధాన్ని ఎత్తివేశారని న్యూస్ న్యూస్లో social media, print media, electronic మీడియాలో వైరల్ అవుతుంది. మరి ఈ యాభై ఎనిమిది వేల ఏళ్ళ నాటి నిషేధాన్ని బీజేపీ ఎత్తివేయటం, ఎన్డీఏ కూటమి ఎత్తివేయటం వెనక దాగి ఉన్న కుట్ర ఏమిటి? ఈ విషయాన్ని దేశ ప్రజలు గమనించాలి, దేశ ప్రజలు మేలుకోవాలి, తెలుగు రెండు రాష్ట్ర ప్రజలు మేలుకోవాలి. ఇది జూన్ ఈ విషయాన్ని మనం మేలుకోకపోతే భారత రాజ్యాంగం మీద దాడి జరుగుతుంది, మన ఓటు హక్కుల మీద దా దాడి జరుగుతుంది, మన హక్కుల మీద దాడి జరుగుతుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీలలో ఉన్న బీదవారి మీద, ముస్లిం, క్రిస్టియన్ మైనార్టీల మీద దాడులు జరుగుతాయి. మసీదులను, చర్చిలను కూల్చివేస్తారు, చంపుతారు. మరలా నరమేధానికి తెరలేపిన విధముగా వీరి కార్యాచరణ ప్రారంభించారు. మేలుకోవాలి, ధైర్యంగా ముందుకు రావాలి. ఎవరికి వారు మౌనంగా ఉంటే మన దేశానికే కాదు, మన రాష్ట్రంలో ఉండా మనకు మనకు ముప్పు ఉంది. ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఆర్ఎస్ఎస్ని తీవ్రంగా ఖండించాలి, ఎదిరించాలి. ఆర్ఎస్ఎస్కు సపోర్ట్ చేసి ఎవరైనా వారిని కూడా మనం దేశద్రోహులుగానే చూడాలి. నేను పవన్ కళ్యాణ్ గారిని అంటలా, పవన్ కళ్యాణ్ గారు అన్నది వారు పార్టీ క్యాడర్లో పదవుల గురించి ఆశించొద్దు, ఆర్ఎస్ఎస్ పదవుల గురించి ఇచ్చినా ఇవ్వకపోయినా వారి సిద్ధాంతాల కొరకు పనిచేస్తుంది అంటూ మాట్లాడిన దాని మీద వారు చెప్పారు. అయినా ఇంకో మాట అన్నారు, ఏ కా పొద్దస్తమాన ఆర్ఎస్ఎస్కి దేశ సంర సంరక్షణ, దేశ సమగ్రత, ప్రజల గురించి అందే. పవన్ కళ్యాణ్ గారు ఈ విషయంలో మీ ఈ మాటను మీరు వెనక్కి తీసుకోండి. ఆర్ఎస్ఎస్ హిందువులను అడ్డం పెట్టుకొని హిందువులను మోసం చేస్తూ దేశాన్ని దోచుకుంటున్న ఒక బ్రిటిష్ వదిలి వెళ్ళిన ఒక దేశద్రోహ సంస్థ అని పంతొమ్మిది వందల అరవై ఆరులో నిషేధించినప్పుడే తెలిపింది. కాబట్టి ఇలాంటి ఆర్ఎస్ఎస్ సంస్థని దేశ ప్రజలు ఎవరు ఎంటర్టైన్ చేయరు. దీనినే కాంగ్రెస్ ప్రభుత్వం అనగా కాంగ్రెస్ పార్టీ, జాతీయ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా విమర్శించింది, ఖండించింది. ఇప్పుడు ఏకైక మనకున్న మార్గం ఏదైనా ఉందంటే దేశాన్ని ఏలటానికి కాంగ్రెస్ ప్రభుత్వమే రావాలి. ఈ దేశం మీద మరలా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి రావాలి. తమిళనాడు చూసి నేర్చుకోవాలి. తమిళనాడులో సీఎం గారు స్టాలిన్ గారు, అలాగే కేరళ, కర్ణాటక, ఇది ఈ నా మన సౌత్ సైడ్ ఉన్న రాష్ట్రాల్లో మన ఎంత తీవ్రంగా బీజేపీని ఆర్ఎస్ఎస్ని ఎదుర్కొంటున్నాయో మనం కూడా అలాగే ఎదుర్కోవాలి. ఎదుర్కోకపోతే మాత్రం భావితరాలకు భవిష్యత్తు ఉండదు, మన మనుగడకు ఉనికి ఉండదు, మన హక్కులకు ప్రాణం ఉండదు, రాజ్యాంగం అసలు అమలయ్యే పరిస్థితులు లేదు. ఈ ఐదు సంవత్సరాల కార్యాచరణ బహుశా ఈ ఆర్ఎస్ఎస్ దేశంలో మత విద్వేషాలు రెచ్చగొడుతుంది, మత కలహాలు సృష్టిస్తుంది, మతోన్మాదాన్ని, నరమేధాన్ని ఈ ఆంధ్రాలో చేయటానికి కుట్ర చేస్తున్నది అనేది మనకు అర్థమవుతుంది ఇక్కడ. ఒకవేళ దానిని ఆర్ఎస్ఎస్ మీద ఎత్తివేసిన బ్యానుని సమంజసమే అనడానికి ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు మాట్లాడి ఉండొచ్చు. ఎందుకంటే ఆర్ఎస్ఎస్ మీద ఉన్న నిషేధాన్ని ఎత్తివేస్తున్నారని పవన్ కళ్యాణ్ గారు ఎన్డీఏ కూటమిలో ఉన్నారు కాబట్టి వీరికి తెలిసి ఉండొచ్చు. ఆర్ఎస్ఎస్ గురించి మంచిగా మాట్లాడుతున్నారు కాబట్టి మేము ఎత్తేసాం అనడానికి ఒక రుజువుగా కూడా పెట్టుకొని ఉండొచ్చు. కాబట్టి ఈ స్ట్రాటజీ ఈ స్ట్రాటజీని మనం అందరం గమనించాలి. క్రైస్తవులు, ముస్లిములు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, ఓసీలలో ఉన్న భేదవారు మనం అందరం ఏకమవ్వాలి, ఏకమై పోరాడాలి, రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి. లేకపోతే మనకు ఉనికి ఉండదు. ఈ రాష్ట్రంలో గతంలో ఉన్న ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ అయినా, ప్రస్తుతం ఉన్న ప ప్రభుత్వం అయినా, ప్రభుత్వం ఎన్డీఏ కూటమిలో ఉన్న పార్టీలైనా బీజేపీకి వారు స్నేహితులుగా ఉన్నారు. ఈ రాష్ట్ర ప్రయోజనాల గురించి ఎవరు ఆలోచన చేయట్లా, ఈ రాష్ట్ర ప్రజల గురించి ఎవరు ఆలోచన చేయట్లా. ఈ రాష్ట్ర ప్రజలు ముఖ్యం, రాష్ట్ర శ్రేయస్సు ముఖ్యం. ఐదు సంవత్సరాల పదవి ఉండొచ్చు, పది సంవత్సరాలు ఉండొచ్చు, ఎన్ని సంవత్సరాలు ఉండొచ్చు, కానీ దేవుడు తలుచుకుంటే భూమి మీద లేకుండా చేస్తాడనే సంగతిని కూడా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి దేశమా ప్రమాదంలో ఉండవు, మేలుకోండి. మనకున్న ఏకైక ప్రత్యామ్నాయం ఏమైనా ఉందంటే కాంగ్రెస్ పార్టీయే. దేశం మీద మరలా కాంగ్రెస్ రావాలి, కాంగ్రెస్ను మనం సపోర్ట్ చేయాలి. దేశ దేశ ప్రజల ధనమాన ప్రాణాలని కాపాడాలి అంటే మరలా ఎప్పటికైనా సరే ఈ దేశాన్ని కాంగ్రెసే ఏలాలి. ఆ విధంగా ప్రార్థన చేద్దాం. ఈ బీజేపీ, ఈ ఆర్ఎస్ఎస్, దీనికి అనుబంధానంగా అనుసంధానంగా ఉన్న పార్టీలు చేస్తున్న కుట్రను మనం ఎప్పటికప్పుడు గ్రహించి ధైర్యంగా ఎదుర్కొని ప్రాణాలు అడ్డు అడ్డుపెట్టి మన దేశాన్ని కాపాడుకుందాం, మన రాష్ట్రాన్ని కాపాడుకుందాం, మన హక్కులను కాపాడుకుందాం. ఒకవేళ పవన్ కళ్యాణ్ గారే గనక ఆర్ఎస్ఎస్ బీజేపీ సిద్ధాంతాలు వాస్తవము అలాగే చేయాలంటే తీవ్రంగా ఖండిస్తాం, అందులో ఎలాంటి సందేహం లేదు. మాకు దేశం ముఖ్యం, రాష్ట్రం ముఖ్యం, రాష్ట్ర ప్రజలు ముఖ్యం. ఈ రాష్ట్రంలో దేశంలో మత సామరస్యత అవసరం. కులాల మధ్య, మతాల మధ్య, ప్రాంతీయత మధ్య ఒక ప్రశాంతమైన ఆరోగ్యకరమైన వాతావరణం ముఖ్యం. దీని కొరకు పనిచేస్తే సపోర్ట్ చేస్తాం, ఎవరికైనా సరే. సపోర్ట్ చేయటమే కాదు, వారి గురించి ప్రచారం చేస్తాం. దీన్ని భిన్నంగా చేస్తే ఖండిస్తాం, రోడ్లు ఎక్కుతాం, చట్ట పరిధిలో మా ప్రాణాలు వడ్డైనా సరే మా హక్కులు మేము కాపాడుకుంటాం. అందరూ మేలుకోవాలి, ప్రార్థన చేయాలి. ప్రాముఖ్యంగా బీజేపీ సిద్ధాంతాలు ఏం సిద్ధాంతాలండి? బీజేపీ ఏం సిద్ధాంతాలు అవి? దేశాన్ని విచ్ఛిన్నం చేసే సిద్ధాంతాలు. లేస్తే రాజ్యాంగం లేకుండా చేస్తామంటారు, అంబేద్కర్ గారి విగ్రహాలు లేకుండా చేస్తామంటారు, గాంధీ గారిని దేశద్రోహులతో సమానం అంటారు. ఏమండి, అసలు దేశ సంపదను అంతటిని దోచుకుంటున్నారు, దేశంలో ఉన్న ప్రభుత్వ రంగాలన్నిటిని ప్రైవేటు రంగాలుగా మారుస్తున్నారు. అదానీ, అంబానీ, ప్రధాని గారు కలిసి దేశాల్ని లూటీ చేస్తున్నారు అని ఇవన్నీ పేపర్లో వచ్చాయి. లక్షల కోట్ల రూపాయలని దేశ ధనాన్ని కార్పొరేట్ల చేతుల్లో పంచిపెట్టిన ఘనత గడిచిన పది సంవత్సరాలు బీజేపీ ప్రభుత్వాన్ని. ఇలాంటి సిద్ధాంతాలు ఏం సిద్ధాంతాలు? దేశాన్ని నాశనం సిద్ధాంతాలు. ఖచ్చితంగా ఈ దేశాన్ని బ్రిటిష్ వారి కబంధ హస్తాల నుండి విడిపించటానికి బ్రిటిష్ వాళ్ళ మీదే తిరగబడిన చరిత్ర కలిగిన రక్తం కలిగిన దేశం నా దేశం ఉంది. వారిని తన్ని తరిమే మా దేశం నుండి. అలాంటి మా దేశాన్ని విచ్ఛిన్న విచ్ఛిన్నం చేస్తున్న బ్రిటిష్ వారు వదిలి వెళ్ళిన ఆర్ఎస్ఎస్, బీజేపీ సంస్థ లాంటి మతోన్మాద సంస్థలను దేశంలో ఉన్న అన్ని వర్ణ వర్గాల వాళ్ళు, అన్ని కుల మతాలకు సంబంధించిన వారిని, సెక్యులర్ భావంతో ఉండే వాళ్ళందరినీ ఎదిరిస్తాం, అడ్డుకుంటాం. వారిని ఎలా తన్ని తరిమేమో మేము అలాగే చేస్తాం. అయితే ఈ ఈ ఉద్యమంలో ప్రాణాలు బావచ్చేమో కానీ ఎప్పటికైనా ఉద్యమం సక్సెస్ అవుతుందని, నిజమైన నిజాయితీ కలిగిన శాంతియుతమైన ఉద్యమ ఉద్యమాలన్నీ ఈ దేశంలో సక్సెస్ అయ్యాయని తెలియజేస్తూ ఈ ఆర్ఎస్ఎస్ అనేది ఒక దేశద్రోహ సంస్థ, ఒక మతోన్మాద సంస్థ, ఎంతోమందిని పొట్టన పెట్టుకున్న శాపగ్రస్తమైన సంస్థ అది. ఇలాంటి సంస్థకి పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్ చేస్తారని నేను అనుకోను. వారు వారి పార్టీ క్యాడర్ని బలోపేతం చేసుకోవటానికి ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు ఎవరు కూడా పదవులను ఆశించరు. వాళ్ళకి ఇచ్చిన దాంట్లోనే సర్దుకుంటారు. వాళ్ళకి పదవి ఇచ్చినా ఇవ్వకపోయినా, గుర్తింపు ఇచ్చినా ఇవ్వకపోయినా వాళ్ళ సిద్ధాంతాల కొరకు పనిచేస్తారు. కాబట్టి మనం కూడా, మీరు కూడా అలా ఉండాలి. ఎంతో కొంత అన్నారు, మొత్తం అనుకోవాలి. ఎంతో కొంత అన్నాడంటే పవన్ కళ్యాణ్ గారు ఒక స్పృహ ఉంది. ఆర్ఎస్ఎస్ మీద ఈ భారతదేశంలో నిషేధం ఉందని, ఆర్ఎస్ఎస్ ఒక మతోన్మాద, ఉగ్రవాద, తీవ్రవాద, ప్రమాదకరమైన హానికరమైన సంస్థని పవన్ కళ్యాణ్ గారికి గుర్తుంది. అందుకే వారు చాలా బ్యాలెన్స్గా మాట్లాడారు. కాబట్టి ఈ విషయాలన్నీ గుర్తుపెట్టుకోవాలని కోరుతూ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు, దైవాశీస్సులు. మతోన్మాదం అంతం, సిజేఏసి పంతం, మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం.